Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. మిహిరా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అర్జున్ నవ్వుకుంటూ తనను ఫాలో అవుతాడు. ప్రద్యు కూడా మిహిరా వెనక పరిగెడుతూ తన దగ్గరికి వెళ్తాడు. మీరా ఏడుస్తూ వెళుతూ ఉంటే ప్రద్యు తన చెయ్యి పట్టుకొని ఆపుతాడు. మీరా సీరియస్గా ప్రద్యు వైపు చూస్తూ చెయ్యి వదులు అంటుంది. మీరా ఒక్కసారి నేను చెప్పేది విను ప్లీజ్ అంటాడు ప్రద్యు. మీరా ఏడుస్తూ ఏం వినాలి, ఏం చెప్తావు, ఎలా మోసం చేశావో చెప్తావా, లేక ఎలా నమ్మించావో చెప్తావా? బుజ్జి ప్లీజ్ రా, ఒక్కసారి నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వు ప్లీజ్ అంటాడు. నువ్వు ఆ నమ్మకాన్ని కోల్పోయావు అని సీరియస్గా అంటుంది. మీరా గింజుకుంటూ ప్రద్యు చెప్పేది వినకుండా ఏడుస్తూ ఉంటే అక్కడున్న పోలీస్ ఆఫీసర్ వీళ్ళ దగ్గరకు వస్తాడు. అతన్ని చూసి ప్రద్యు మిహిరా చెయ్యి వదిలేస్తాడు. ఎనీ ప్రాబ్లం అని అడుగుతాడు. మిహిరా ఏమీ మాట్లాడకుండా ప్రద్యు వైపు చూసి నో అని అంటుంది. పోలీస్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిహిరా వెంటనే అక్కడికి వచ్చిన ఒక క్యాబ్ ఎక్కేస్తుంది. ప్రద్యు కూడా లేట్ చేయకుండా తన వెనకే వేరే క్యాబ్లో వెళ్తాడు. దారి మొత్తం ప్రద్యు గురించి తలుచుకుంటూ ఏడుస్తూనే ఉంటుంది. కొంచెం సేపటికి మిహిరా తన రూమ్కి వెళ్తుంది. డోర్ బెల్ మోగడంతో వర్ష డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా ఏడుస్తూ నించుని ఉన్న మిహిరాను చూసి షాక్ అవుతూ ఏమైంది అని అడుగుతుంది. మిహిరా ఏమీ సమాధానం చెప్పకుండా లోపలికెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. వర్ష కంగారుగా మిహిరా మిహిరా డోర్ ఓపెన్ చేయి ప్లీజ్ అని అంటూ డోర్ కొడుతుంది. ఇంతలో ప్రద్యు అక్కడికి కంగారుగా వస్తాడు. వర్ష ప్రద్యుని చూసి మిహిరా లోపలికెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటుంది అని ప్రద్యు కూడా కంగారుగా డోర్ కొడుతూ మీరా ప్లీజ్ నాకు ఒక్కసారి మాట్లాడే ఛాన్స్ ఇవ్వు ప్లీజ్ అని అంటాడు. మీరా ఏడుస్తూ వర్ష అతన్ని వెళ్ళిపోమని చెప్పు ప్లీజ్ అని కోపంగా అంటుంది. మీరా ఒక్కసారిగా ప్రద్యు చెప్పేది విను, అసలు ఏం జరిగిందో కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుంది కదా, మీరా చిన్నపిల్లలా బిహేవ్ చేయటం మానేసి బయటికి రా ప్లీజ్ అన్నది వర్ష. ఇప్పుడు నేను ఏమీ వినదలుచుకోలేదు ప్లీజ్ దయచేసి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తుంది. ప్రద్యు కూడా అంతే గట్టిగా మిహిరా ఒక్కసారి నేను చెప్పేది విని అప్పుడు నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఒక్కసారి డోర్ తీ అని అంటాడు. ఒక్క ఫైవ్ మినిట్స్ మా తర్వాత డోర్ ఓపెన్ అవుతుంది. ప్రద్యు ఊపిరి పీల్చుకుంటూ లోపలికి వెళ్తాడు. మీరా బెడ్ని ఆనుకుని ఒక మూలగా కూర్చొని నేల చూపులు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ప్రద్యు మీరా దగ్గరికి వచ్చి తన ఎదురుగా కూర్చొని తన చేతులను పట్టుకుని చూడు మిహిరా అని అంటాడు. మిహిరా నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ప్రద్యు తన చుబకాన్ని పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ తప్పు చేసింది నేనైతే నువ్వెందుకు తలదించుకున్నావు అని అంటాడు. ఆ మాటకి మిహిరా తల ఎత్తి ప్రద్యు వైపు చూస్తుంది. చూడు మిహిరా, ఇప్పుడు నేను చెప్పే విషయాలన్నీ నిజాలు, ఇవి నిన్ను మభ్యపెట్టడానికి చెప్పడం లేదు. ఇప్పుడు నీ మైండ్లో ఏమేం ప్రశ్నలు రన్ అవుతున్నాయో నాకు తెలుసు. నేను వనమాలినా ఎలా? నేను వనమాలి అయితే మరి ఆ రోజు వచ్చింది ఎవరు? అతను ఎలా వచ్చాడు? నేను ఏమీ తెలియనట్లు ఎలా బిహేవ్ చేశాను? నాతో మాట్లాడుతుంది నువ్వే అని నీకు తెలియదా? సరే, ముందు తెలియలేదు, తర్వాత తెలిసింది కదా, మరి అప్పుడెందుకు చెప్పలేదు? నువ్వు నాతో ప్రేమలో ఉన్నావో లేవో అన్న డైలమాలో ఉన్నావని పంచుకున్నప్పుడు కూడా నువ్వు ఎందుకు నాకు అసలు విషయం చెప్పకుండా దాచావు? నిన్ను మరొక విధంగా నన్ను అంటే ప్రద్యుని ప్రేమించమని పరోక్షంగా వనమాలిలా ఎందుకు ప్రోత్సహించావు?
ఇన్ని రోజులు నేను వనమాలి అన్న విషయం నీకు ఎందుకు చెప్పలేదు? నన్ను మోసం చేయాలని అనుకున్నావా? ఇవే కదా నువ్వు నన్ను అడగాలనుకున్నది అని అంటూ సూటిగా తన కళ్ళల్లోకి చూస్తాడు. మీరా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. చూడు మీరా, నాతో మాట్లాడుతుంది నువ్వు అని నాకు నిజంగా తెలీదు. ఎప్పటిదాకా అంటే నువ్వు నాకు బుక్ గురించి రివ్యూ ఇచ్చినప్పుడు కూడా తెలీదు నువ్వే నాతో మాట్లాడుతుందని. నువ్వు కూడా నాతో మాట్లాడుతున్నది ఎప్పుడు ఎప్పుడు తెలిసిందంటే ఆ రోజు మీకు వనమాలి తెలుసా, చాలా పెద్ద రైటర్, ఎంత బాగా రాస్తారో తెలుసా అని చెబుతూ ఉన్నప్పుడు నీ కళ్ళల్లో కనిపించిన మెరుపు చూసి నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే మాటల్లో చెప్పలేను. ఆ రోజే నాకు అర్థమైంది రోజు నాతో చాట్ చేస్తుంది నువ్వే అని. ఆ రోజు నీకు నేను వనమాలి అని చెప్పి సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను. కానీ నువ్వు నేనే వనమాలి అని తెలిస్తే నాతో ఇంతకు ముందులా ఉండవేమో అనిపించింది, అందుకే చెప్పలేదు. కానీ ఆ తర్వాత నేను నిన్ను ఇష్టపడడం, నీ గురించి తెలుసుకోవటం, అన్ని విషయాలు నీకు తెలిసినవే. నువ్వు నన్ను అడగచ్చు, కావాలని మన ప్రేమ విషయంలో స్వార్థంగా ఆలోచించి నాపై అంటే ప్రద్యుపైన ప్రేమ కలిగించేలా చేసి కావాలనే మాట్లాడారని. కానీ నువ్వు ఆ రోజు నాకు అంటే వనమాలితో నా ఫ్రెండ్కి ఒక ప్రాబ్లం సాల్వ్ చేస్తారా అని చెప్పి నీ సిచ్యువేషన్ చే చెప్పినప్పుడు కూడా నేను కేవలం నీకు ఒక స్నేహితుల్లా హెలో చేశాను అంతే, హెల్ప్ చేశాను అంతే. నీకు ఆ రోజు గుర్తు ఉందో లేదు, నేను ఎంత చెప్పినా నిర్ణయం మీరే తీసుకోవాలని కూడా చెప్పాను తప్ప నిన్ను ఎప్పుడు నన్ను ప్రేమించమని కంపెల్ చేయలేదు. ఆ రోజు నీకు ప్రపోజ్ చేసినప్పుడే నీకు నేను వనమాలి అని చెప్పాలి, లేకపోతే నేను నిన్ను మోసం చేసినట్టు అవుతుందని అనుకున్నా. కానీ ఆ రోజు అర్జున్ ఫోన్ రావటం, నువ్వు మాట్లాడడం, మళ్ళీ ఇక్కడికి రావటం సరిపోయింది. కానీ నీతో చెప్పే ఛాన్స్ రాలేదు. మొన్న కూడా వనమాలిలా నీకు మెసేజ్ చేసినప్పుడు నీకు నేనే ప్రద్యునన్న విషయం చెప్పాలనుకున్నా. కానీ మా బ్యాడ్ లక్ ఈలోపే నీకు తెలిసి రేడియో స్టేషన్కి రావటం జరిగింది. ఇప్పుడు చెప్పు, నేను చేసింది తప్ప? నేను నిన్ను మోసం చేశానా? నా ప్రేమ అబద్ధమా? నిన్ను నేను నిజంగా ప్రేమించలేదా అని చెప్పడం ఆపి మిహిరా రియాక్షన్ కోసం చూస్తూ ఉంటాడు. కానీ మిహిరా ఏమీ మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటుంది. ప్రద్యు తను మాట్లాడుతుంది ఏమో అని అని అలానే చూస్తూ ఉంటాడు. కానీ తను ఎంతసేపటికి ఏమీ చెప్పకపోయేసరికి అక్కడి నుండి లేచి వెళుతూ, చూడు బుజ్జి, నువ్వంటే నాకు ప్రాణం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అది ఎవరు వచ్చినా ఆపలేరు. నీకు నా మీద ఉన్నది కేవలం కోపం మాత్రమే అనుకుంటున్నాను. ఆలోచించు, బాగా ఆలోచించు. నన్ను కొడతావో కొట్టు, తిడతావా తిట్టు, ఏం చేసినా పర్లేదు, కానీ నన్ను మాత్రం వదిలి వెళ్ళకు. నీకు రేపటిదాకా టైం ఇస్తున్నా, రేపు నువ్వు నాతో మాట్లాడకపోతే నిన్ను ఇంకా ఎప్పటికీ డిస్టర్బ్ చేయను అని చెప్పి అక్కడి నుండి మిహిరా రూమ్లో నుండి బయటకు వస్తూ, తనను కొంచెంసేపు ఒంటరిగా వదిలే, జాగ్రత్తగా చూసుకో, ఏమన్నా అవసరమైతే ఫోన్ చేయి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రద్యు. ప్రద్యు వెళ్ళాక వర్ష మిహిరా దగ్గరికి వెళ్ళి, మిహిరా, ప్రద్యు చాలా మంచివాడు, నిన్ను మోసం చేయాలన్న ఉద్దేశం అతనికి ఎప్పుడూ లేదు. అతను నిజాన్ని దాచిపెట్టాలని అనుకోలేదు, కానీ చెప్పాలనుకునే టైంకి అది నీకు తెలిసిపోయిందంతే. ఇప్పుడు నువ్వు కోపంలో ఉన్నావు, తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. దానివల్ల నీ లైఫ్ డిస్టర్బ్ అవ్వడమే కాక నీకు తీరని బాధని కలిగిస్తుంది. ఏదైనా ఆలోచించి చెయ్యి. అతను నిన్ను మోసం చేశాడా లేదా అన్నది నీకే తెలుస్తుంది అని చెప్పి తను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వర్ష వెళ్ళిపోయాక మీరా ఆలోచనలో పడుతుంది. తనకు ముందు ఏమీ అర్థం కాదు. తర్వాత ప్రద్యు చెప్పిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చుకుని అతను చూపించిన ప్రేమని, అతని మాటల్ని కంపేర్ చేసుకుంటూ ఏం చేయాలనే నిర్ణయానికి వస్తుంది. ఇదంతా దూరంగా గమనించి ఆనందపడుతున్న అర్జున్ మాత్రం నవ్వుకుంటూ తెగ సంతోషపడుతూ, ఇంకా ఈ జన్మకది నీ మాట నమ్మదు, దాన్ని ఎలా అయినా ఇక్కడి నుండి తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఒకసారి దాన్ని నా దాన్ని చేసుకున్నాక ఎప్పుడు కూర్చొని ఏడు అని తనలోనే తానే నవ్వుకుంటూ ప్లాన్ రెడీ చేసుకుంటాడు అర్జున్. నెక్స్ట్ డే మిహిరా ఏం డెసిషన్ తీసుకుంటుందా అని ప్రద్యు ఎదురు చూస్తూ ఉంటాడు. తను అలా సాడ్గా ఉండడం రఘుకి నచ్చదు. రే ఏంట్రా నువ్వు ఇంత సాడ్గా ఉంటే ఎలా అంటాడు. ఏం చేయమంటావురా, చెప్పాల్సింది చెప్పాను, కానీ తను లేకుండా నేను ఉండలేనురా అంటాడు. నువ్వు ఏమీ వర్రీ కాకు, మిహిరా అంత మూర్ఖురాలైతే కాదు, తనకి నీ ప్రేమ గురించి తెలుసు, నిన్ను తను వదులుకోలేదు అని ప్రద్యుని ఉత్సాహపరుస్తూ పరచడానికి ట్రై చేస్తాడు రఘు. తన నుండి ఇంకా కాల్ రాలేదు ఏంటా అని ఇక్కడి నుండి నేను టెన్షన్ పడుతూ పడలేను, కానీ నేను మీరా దగ్గరికి వెళ్తానురా అంటాడు ప్రద్యు. రఘు తనని ఆపి, రే ఆగాగు, నువ్వు ఇప్పుడు వెళ్తే వెళ్ళి కలిస్తే మళ్ళీ తను నిన్ను అపార్థం చేసుకునే ఛాన్స్ ఉంటుంది, తనకు కొంచెం ఆలోచించడానికి టైం ఇవ్వరా అని అంటాడు రఘు. ప్రద్యు కొంచెంసేపు ఆలోచించి, సరే కానీ ఎక్కువసేపు నేను ఉండలేను, ఒక గంట మాత్రమే, ఆ తర్వాత ఏమన్నా తన దగ్గరికి వెళ్ళిపోతాను అని అంటూ మీరా ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీరా తన రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో వర్ష తన దగ్గరికి వచ్చి, మీరా ఎక్కడికి వెళ్తున్నావు? ప్రద్యు దగ్గరికి వెళ్తున్నా అన్నది. గుడ్, మంచి డెసిషన్ తీసుకున్నావు అంటుంది వర్ష. హలో, నేనేమీ అతనికి ఓకే చెప్పడానికి వెళ్ళటం లేదు. వర్ష షాక్గా, మరి దేనికి వెళ్తున్నావు? అది వచ్చిన తర్వాత చెప్తా అని అంటూ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తుంది. మీరా అలా వెళ్ళగానే వర్ష ప్రద్యుకి కాల్ చేసి, మీరా నీ దగ్గరికే స్టార్ట్ అయింది అంటాడు అని చెప్తుంది. అవునా, నీతో ఏమన్నా చెప్పిందా? లేదు, ఏం చెప్పలేదు, కానీ ఇది ఏదో తేడా చేసేలాగా ఉంది. ప్రద్యు ఆ మాట వినగానే నీరు కారిపోతాడు. మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని నీరసంగా అడుగుతాడు. వర్ష బాధగా, నాకు కూడా తెలీదు, కానీ వెయిట్ చేయి, తను అసలు ఏం చెప్తుందో అని. ఏం చెప్తాది, నువ్వు నాకు వద్దు అనేగా, హోప్ ఫర్ the best అని అంటుంది వర్ష. ఇంతలో ప్రద్యుకి వేరే కాల్ వస్తుండడంతో వర్ష నేను మళ్ళీ మాట్లాడతాను అని కాల్ కట్ చేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఒరే ఈడియట్ అని ఒక అమ్మాయి వాయిస్ వినిపిస్తుంది. ప్రద్యుకి ఒక్క రెండు నిమిషాలు ఏం అర్థం కాదు. మళ్ళీ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అని అంటాడు. మళ్ళీ అదే వాయిస్. ఒరేయ్ నిన్నేరా ఈడియట్ అని వినిపిస్తుంది. అప్పుడు అర్థమవుతుంది అది ఎవరి వాయిస్ అని. ప్రద్యు హ్యాపీగా బుజ్జి అని అంటాడు. అవతల నుండి మిహిరా నవ్వుతూ, నువ్వు నిజంగానే ఈడియట్ రా, ప్రద్యు కోపం నటిస్తూ, ఎందుకో మరి లేకపోతే ఏంట్రా, నేను కోపంలో ఏదో అనేస్తే నువ్వు కూడా దాన్ని సీరియస్గా తీసుకుని నువ్వు నన్ను నమ్మకపోతే ఇంకా మళ్ళీ నీకు లైఫ్లో కనిపించరని చెప్తావా, అసలు బుద్ధుందా నీకు అంటుంది. మరి నువ్వే కదా నాతో మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నావు, నువ్వు అలా ఉంటే నా గుండెని ఎవరో పట్టుకొని పిండేస్తున్నట్టు అనిపిస్తుంది, నువ్వు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలరా అని అంటాడు. మీరా కొంచెం బాధ ప్రేమ కలగలిపిన గొంతుతో, ఒరేయ్ ఈడియట్, నీకు నిజంగా పిచ్చేరా, idiot idiot I love you అని ఆనందంగా చెబుతూ ఉంటుంది. ప్రత్యు సంతోషంగా, ఒసే రాక్షసి, ఇదంతా ఫోన్లో చెప్తున్నావేంటే, ఎక్కడున్నావు చెప్పు, నేనే వస్తాను అక్కడికి అంటాడు. నీ దగ్గరికే వస్తున్నాను, ఈలోపు నువ్వు ఏమన్నా డెసిషన్ తీసుకుంటావేమో అని ముందే ఫోన్ చేశాను అని అంటుంది. ప్రద్యు హ్యాపీగా, ఇంకా నా వల్ల కాదు, నేనే వస్తున్నా, అయ్యో ఆగు ఆగు బుజ్జి అని అంటూ ఉండగా మీరా తల తల మీద ఏదో బలంగా తాకినట్టుగా అనిపిస్తుంది. తన చేతిలో ఉన్న ఫోన్ కింద పడిపోతుంది. అమ్మా అని గట్టిగా అరుస్తూ మీరా నేల కొరిగిపోతుంది. మీరా అరుపుకి ప్రద్యు ఒక్కసారిగా భయపడతాడు. ప్రద్యు కంగారుగా మీరా మీరా అని గట్టిగా అరుస్తూ అక్కడి నుండి బయటకు పరిగెడతాడు. ప్రద్యు బయటకు పరిగెడుతూ ఉండడంతో ఏమైందా అని రఘు కూడా ప్రద్యు వెంట వెళ్తాడు. ప్రద్యు మిహిర కోసం పరిగెడుతూ తన కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ మిహిర మాత్రం ఎక్కడా కనిపించదు. ప్రద్యుకి ఒక్క నిమిషం ఒక్క ఏమీ అర్థం కాదు. రఘు కంగారుగా, ఏమైందిరా, ఎందుకు అలా అరిచావు, ఎవరి కోసం వెతుకుతున్నావు? ప్రద్యు తన ఫోన్లో విన్నది మొత్తం రఘుకి చెప్తాడు. రఘు మొత్తం విని, చూడురా, ఇప్పుడు మనం కంగారు పడితే ఏం అర్థం కాదు. సో మీరా ఇంట్లో నుండి మన దగ్గరికి రావడానికి రెండు దారులు, ఒకటి ఈస్ట్ స్ట్రీట్, మరొకటి వెస్ట్ స్ట్రీట్. సో నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్ళి చూస్తాను అని అనటంతో ప్రద్యు లేట్ చేయకుండా కంగారుగా మీరా కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ మీరా మాత్రం కనిపించదు. కొంచెంసేపటికి ఏం అర్థం కాక పిచ్చెక్కుతుంది. మీరను వెతుకుతున్న రఘు కూడా మీరా కనిపించకపోవడంతో ప్రద్యు దగ్గరకు వస్తాడు. రఘు ఆయాసంగా, లేదురా, మీరా ఎక్కడా కనిపించలేదని చెబుతాడు. ప్రద్యుకి భయం వేస్తుంది. రే, ఒకసారి వర్ష కాల్ చేయి, ఇంటికి వెళ్ళిందేమో అని చెప్పడంతో ప్రద్యు మీరాకి కాల్ చేసి మీరా గురించి అడుగుతాడు. వర్ష కూడా మీరా అక్కడికి రాలేదని చెప్పడంతో ఇంకా భయం పెరిగిపోతుంది. రే, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అంటాడు రఘు. ప్రద్యు ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉండగా ఒకచోట మీరా ఫోన్ కనిపిస్తుంది. ప్రద్యు వెంటనే పరిగెత్తి దాన్ని తీసుకుంటాడు. రఘు మీరా ఫోన్ చూసి, ఇది మీరది కదా, అంటే మీరా ఖచ్చితంగా ఇది తెలిసిన వాళ్ళ పని, అంటే మీరని ఎవరైనా అవును అని అంటూ ఉండగా అక్కడికి వర్ష వస్తుంది. ఏమైంది, మీరా కనిపించిందా అని అడుగుతుంది. ప్రద్యు లేదు అంటారు. మరి ఇప్పుడు ఎలా? ప్రద్యు ఆలోచిస్తూ ఉండగా తనకు సడన్గా స్ట్రైక్ అవుతుంది. అవును, అర్జున్ ఎక్కడ అని అడుగుతాడు. ఏమో తెలీదు, నిన్న మీ గొడవ అయిన దగ్గర నుండి కనిపించలేదు. ఎస్, అయితే మీరా అర్జున్ దగ్గరే ఉంది.
అంత కాన్ఫిడెంట్గా ఎలాగ చెబుతున్నావు అని అడిగింది వర్ష. అసలు అర్జున్ వచ్చిందే మిహిరా కోసం, తనకు ప్రపోజ్ చేసి ఇక్కడ నుండి తీసుకెళ్ళడానికి వచ్చాడు. కానీ అతను వచ్చేటప్పటికే మిహిరా నాతో లవ్లో ఉందని తెలిసి ఎలా అయినా మిహిరా నా నుండి దూరం చేయాలనుకున్నాడు. అందుకే నేనే వనమాలని తెలిస్తే మిహిరా నన్ను అసహించుకునేలా చేసి తను నన్ను దూరం చేద్దాం అనుకున్నాడు. కానీ మిహిరా మళ్ళీ నాతో మాట్లాడుతుండడం చూసి ఇంకా మిహిరా మనసులో స్థానం మారదని తెలుసుకుని ప్లాన్ చేసి తనని తీసుకెళ్ళిపోయి ఉండవచ్చు అని అంటాడు. రఘు వర్ష ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఇద్దరు ఒకేసారి మరిప్పుడు ఏం చేద్దాం, మీరా కోసం ఇక్కడ వెత ఎక్కడ ఎతకాలి అని అంటారు. ఇక్కడ తను ఎక్కడ స్టే చేశాడో తెలుసా? హా, ఇక్కడ నుండి టూ టూ కిలోమీటర్స్ వెళితే ఏదో షేరింగ్ రూమ్స్ ఉన్నాయి అని తను అక్కడే ఉన్నానని చెప్పాడు. సరే అయితే నేనేమన్నా డీటెయిల్స్ దొరుకుతాయేమో అని చెప్పి ఇద్దరు అక్కడ నుండి అర్జున్ ఉన్న షేరింగ్ రూమ్ కోసం వెళ్ళి వెతుకుతూ ఉంటారు. అక్కడికి వెళ్ళాక అర్జున్ ఫోటో చూపించి తన గురించి అడుగుతారు. వారం రోజులు ఉంటానని చెప్పి నిన్న ఎందుకో సడన్గా వచ్చి రూమ్ ఖాళీ చేశాడు. అడిగితే ఇండియా వెళ్ళిపోతున్నానని చెప్పాడు అని చెప్పడంతో ప్రద్యుకి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుండి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళి వెతుకుతారు. కానీ ఇండియాకు వెళ్ళే ఫ్లైట్ ఒక గంట క్రితమే వెళ్ళిందని తెలియగానే ప్రద్యు మైండ్ పనిచేయటం మానేస్తుంది. ఏం చేయాలో అర్థం కాక జుట్టు పీక్కుంటూ ఉంటాడు. రఘు ప్రద్యు అవస్థ చూసి తనకు ప్రద్యుకి వర్షాకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసి వర్షాకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. వర్ష కూడా ప్రద్యుతో కలిసి ఇండియాకి బయలుదేరుతారు. మిహిరా మిస్సింగ్తో ప్రద్యుకి పిచ్చెక్కిపోతుంది. మీరకు ఏం కాకూడదని దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటాడు. మరోవైపు వర్ష భూమి డీటెయిల్స్ ఏమన్నా దొరుకుతాయేమోనని తన వంతు ప్రయత్నం తను చేస్తూ ఉంటుంది. మరోవైపు అర్జున్ మాత్రం హాయిగా స్పృహలో లేని మిహిరను మిహిరతో ఇండియా స్టార్ట్ అయిపోయి ఇండియా వెళ్ళాక తను ఏం చేయాలో తన ఫ్రెండ్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ గైడ్ చేస్తూ ఉంటాడు. ఇంతకీ మిహిర జాడ ప్రద్యుకి తెలుస్తుందా? భూమి కూడా ప్రద్యుకి దొరుకుతుందా? భూమికి అర్జున్ ఎక్కడున్నాడో తెలుసా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.